అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, sky yoga certified coach. ఏడవ వ్యాయామం మసాజ్. మహర్షి మన చేతి స్పర్శ ద్వారా మన శరీరంలోని భాగాలన్నిటికీ మసాజ్ చేయడం ద్వారా ఈ ప్రసరణ, ఇప్పటిదాకా వ్యాయామాలు చేస్తూ వచ్చాం. వ్యాయామాల ద్వారా మన లోపల ప్రసరణ, ఈ ప్రసారణ జరుగుతుంది. ఆ ప్రసారం సవ్యంగా, సక్రమంగా, సరైన మార్గంలో ప్రవహించే విధంగా ఈ మసాజ్ని రూపొందించారు. అంటే రైట్ డైరెక్షన్లోకి ఆ ఎనర్జీని తీసుకెళ్ళడానికి clock wise, anti clock wise ఈ ప్రసరణ ఎందుకు పెట్టారంటే, మన శరీరంలో శక్తి ఆగి ఉన్నదాన్ని మళ్ళీ ఉత్తేజితం చేసి ముందుకి పంపే విధంగా. మొదట నాభిస్థానం నుంచి ఈ మసాజ్ మొదలవుతుంది. ఆ తర్వాత ఛాతీ దగ్గర మొదలవుతుంది. అరచేత్తో చేయాలి ఈ మసాజ్ని. అరచేత్తో వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది, అలా చేసి ఉన్నాను, అది ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఛాతీ దగ్గర, ఆ తర్వాత చెవులకి, చెవులు కూడా మసాజ్ చేస్తాం. చెవి లోపల కూడా వీటిని ఇలా clock wise, anti clock wise, మళ్ళీ క్లాక్ వైజ్ ఇలా. ఎందుకు? మనం ఏదైనా ఆగిపోయిన దాన్ని తొయ్యాలి అంటే కదిలిస్తాం వెనక్కి ముందుకి, అవునా? వెనక్కి ముందుకి కదిలించి ముందుకు నెడదాం. ఒకేసారి నెట్టడం ఇది కుదరదు కాబట్టి అలా ముందుకి కదిలించి వెనక్కి ముందుకి కదిలించి, ఎట్లా అయితే ఆగిపోయిన ఒక వాహనం కావచ్చు ముందుకు నెట్టాలంటే అలా చేస్తాం మనం. అదేవిధంగా మన లోపల శక్తి ఈ ప్రదేశాల్లో ఆగిపోయింది, బ్లాక్ అంటాం కదా, అట్లా స్ట్రక్ అంటాం. ఆ స్ట్రక్ అయిపోయిందండి అని. స్ట్రక్ అవ్వాలంటే అలా కదిలించాలి. మన శరీరంలోని భాగాల్లో ఆ కదలిక రావాలన్నమాట, ఆ మూమెంట్ రావాలి. అందుకని ఆ మూమెంట్ చక్కగా ఉండే విధంగా మహర్షి ఈ వ్యాయామాల్ని రూపొందించారు. అందుకే ఫస్ట్ క్లాక్ వైజ్ ఇలా 3 టైమ్స్ ముందుకి, మళ్ళా వెనక్కి ఒక 3 సార్లు మసాజ్ చేస్తాం. క్లాక్ వైజ్ 3 సార్లు చేస్తాం, యాంటీ క్లాక్ వైజ్ 3, మళ్ళీ ఫైనల్గా ముందుకి నెట్టేస్తాం, ముందుకి వెళ్ళమని, అట్లా అలా ముందుకి వెనక్కి జరిగినట్లుగా. తర్వాత కళ్ళకి వ్యాయామం చేస్తాం, కళ్ళకి స్పర్శని కలిగించడం ద్వారా. తర్వాత ముక్కుకి మసాజ్ చేస్తాం, ముక్కు కూడా. తర్వాత ముఖానికి, ఇలా ప్రతి అవయవానికి మసాజ్ జరుగుతుంది. మన ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, రక్త ప్రసరణ, వాయు ప్రసరణ, ఈ మసాజ్ చేయడం ద్వారా మీ శరీరం ఎంతో శక్తివంతంగా, కాంతివంతంగా తయారవుతుంది. ఆరోగ్యాన్ని మీరు ఈ ఒక్క వ్యాయామం చేస్తున్నప్పుడే మీరు అనుభూతి చెందుతారు. ఎంత హాయిగా ఉంటుందో. మీ శరీర భాగాలన్నీ ఇలాంటి వ్యాయామాల కోసం ఎదురు చూస్తున్నాయి. సులభంగా చేసుకోవచ్చు ఇంటి దగ్గరే. మీ స్పర్శ తగిలిన వెంటనే ఈ భాగాలన్నీ ఉత్తేజమవుతాయి. రోజంతా ఎంత మా క్లాసెస్లో మేము చూస్తూ ఉన్నాం, ఎంత వయసులో ఉన్న వాళ్ళైనా సరే ఎంత నడవలేని వాళ్ళైనా సరే ఈ వ్యాయామాలు చేసిన మొదటి రోజు నుంచి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా పనిచేయడాన్ని మేము చూస్తున్నాం. ఎంత వయసు పైబడిన వాళ్ళైనా సరే, ఎలాంటి నొప్పులతో బాధపడుతున్న వాళ్ళైనా సరే ఈ వ్యాయామాలతోటి వాళ్ళు బయటపడుతూ ఉన్నారు. కనుక చక్కగా ఈ మసాజ్ ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించండి. Thank you.